అందరికీ నమస్తే. మన గురుగారు బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీకి ఆత్మ ప్రణామాలు. నా పేరు అంజనా జైన్. నేను విజయనగరం నుంచి వచ్చాను. నాకు విజయనగరం వచ్చేసి 25 ఇయర్స్ అయింది. పెళ్ళి నాకు విజయనగరం. నాకు ధ్యానంలో రావడానికి కారణం అంటే నాకు హెల్త్ ఇష్యూ, స్పాండిలైజ్. ఆ స్పాండిలైజ్ ఇష్యూస్ మీ అందరికీ తెలిసే ఉంటే, దాంట్లో నాకు చాలా హెవీ అంటే నర్వ్ సిస్టమ్స్లో నెక్ నుంచి నాకు హ్యాండ్ వరకు విపరీతంగా నొప్పి వచ్చింది. దాన్ని ఎలా క్యూర్ చేయాలా అంటే నాకు అప్పుడు తెలియదు. పిఎస్ఎస్ఎం మూమెంట్లో వచ్చిన ముందు నుంచి నాకు నో డాక్టర్ నో మెడిసిన్ నా మైండ్లో ఉన్నింది. అంటే నాకు ట్యాబ్లెట్స్ అంటే ఎందుకు ఇష్టం లేదు. ట్యాబ్లెట్ లాకంటే ఇది ఎలా క్యూర్ చేయాలా నాకు తెలీదు అప్పుడు. కానీ ఇలాగ మైండ్లో ఉంది, నేను ట్యాబ్లెట్ వాడలేను. డాక్టర్ దగ్గర వెళ్ళాను, ఎక్స్రే చేయించుకోను, స్కానింగ్ చేయించుకోను. డాక్టర్కి వెళ్ళేసి నేను చెప్పిందని, నాకు లోపల ఏంటి ప్రాబ్లం ఉంది మీరు చెప్పండి, కానీ నాకు ట్యాబ్లెట్స్ వద్దు అన్నాను. అప్పుడు డాక్టర్ అంటారు, మీరు డాక్టర్ దగ్గర వచ్చేసి నో ట్యాబ్లెట్స్ అంటే చెప్తే అలాగవుతాయి, అది నేను చూసుకుంటాను అలాగన్నాను డాక్టర్కి. కానీ ఏం చేయాలా నాకు తెలీదు. ఎలా టైం 2-3 ఇయర్స్ అయింది. నార్మల్గా జస్ట్ నేను ధ్యానం అంటే జస్ట్ ఫిజికల్ మన ఎక్సర్సైజ్ చేయడం అలాగా. తర్వాత 2019లో వాట్సాప్ మెసేజ్ చూసాను, మెడిటేషన్ ఒక ధ్యాన క్లాస్ ఉంది అని వాట్సాప్ గ్రూప్లో. అప్పుడు నేను వెళ్ళాను. మన విజయనగరంలోన మన మార్వాడి సమాజం వాళ్ళు పెట్టారు. అప్పుడు విశాఖపట్నం నుంచి రామరాజు సార్ వచ్చారు ఆ ధ్యాన క్లాస్కి, అంటే అక్కడ చెప్పడానికి. ఆ ఫస్ట్ డే నేను ఫస్ట్ సిట్టింగ్లో 3 అవర్స్ మెడిటేషన్ చేసాం. ఆ రోజే విపరీతంగా పెయిన్. సార్ చెప్తారా ఐస్ ఓపెన్ చేయకూడదు అంటే చేతి అలా కట్ అయిపోతాయి, అలాగుంది అప్పుడు పరిస్థితి. కానీ సార్ కూడా చెప్తుంది ఐస్ ఓపెన్ చేయకూడదు, ఏదైనా అవుతే కూడా ఎవరైనా కళ్ళు మూసుకొని ఉండండి. ఆ ఫస్ట్ సిట్టింగ్లోన 3 డేస్ నాకు అంటే లోపల చాలా హ్యాపీనెస్ కూడా ఉంది, కానీ అంత పెయిన్ కూడా ఉంది. ఆ రోజు నాకు చాలా అంటే 5 ఫింగర్ కాన్సెప్ట్ కూడా సార్ చెప్పారు, అది కూడా నాకు చాలా నచ్చింది. ఆ రోజు ఎలా క్లాస్ అయిపోయింది, రామరాజు సార్ నాకు పిలిచేసి చెప్పారా, మేడం మీ అనుభవాలు చెప్పండి అని.
సార్ ఎంత పెయిన్ ఉంది ఏటి చెప్తాం అలాగన్నాను నేను ఆ రోజు. లేదు మేడం చెప్పాలి మీకు అలాగ అనిపించింది అంటే, సార్ ఏదో అయింది ఏటయింది అది నాకు తెలీదు అలాగన్నాను నేను సార్కి. తర్వాత నేను ధ్యానంలో రావడానికి కారణం కూడా నా హస్బెండ్ యాక్చువల్లీ. వాళ్ళ ముందు నుంచి నాకు చెప్పిందని మెడిటేషన్ చేయు అని. కానీ అప్పుడు చెప్తారు కదా టైం వస్తానని అవుతాయని. మెడిటేషన్ ఏంటి, నేను యాజ్ ఎ జైన్ ఫ్యామిలీగా పుట్టాము, మన ధర్మంలో ధ్యానం ఉంది. కానీ ధ్యానం ముందు ఇదే గుడి వెళ్ళడం, పూజ చేయడం, మంత్ర చేయడం ఇవన్నీ బాగా ఎక్కువ చేసాం నేను. కానీ మెడిటేషన్ అంటే ఆ మీనింగ్ అంటే నా మైండ్లో ఎంత అది స్ట్రగుల్ చేయలేదు అంటే చేయాలని. కానీ ఆ రోజు ఏదో నా పుణ్యం వచ్చింది, అందుకని నేను ఆ క్లాస్ వెళ్ళడం, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఆ కంటిన్యూ మెడిటేషన్ చేయడం అంటే ఈ హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు తెలిసిపోయింది మనకి. హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణం కూడా మన థాట్స్ వల్ల, మన వాళ్ళకి మన బాడీలో అలాగా మన ఏదైనా డిజీజ్కి తీసుకొని వచ్చేస్తాం అని. తర్వాత ఈ మెడిటేషన్ చేయడం, 2020లో క్లాస్ జూమ్ క్లాస్ వినడం చాలా అద్భుతంగా జరిగింది మనకి. కరోనా టైంలో మాకు ఎలా కలిపింది కరోనా టైం మొత్తం ప్రపంచంలో అంతా భయంగా ఉంది. కానీ అది మనకు పత్రి సార్ బ్లాసింగ్ ఆ టైంలో జూమ్ రావడం, క్లాసెస్ వినడం, మళ్ళీ ఇంట్లో పని చేయడం అంతా అద్భుతంగా జరిగింది అప్పుడు ఎక్స్పీరియన్స్. అప్పుడు కరోనా టైంలో ఒక ఇంజెక్షన్ కూడా తీసుకోలేదు నేను. చాలా మంది అడిగారు అంటే ఇది అయిపోతే అది అయిపోతే అని నేను చెప్పాను, సత్యంతో మన బతకాలి, సత్యంలో టైం పడతాయి కానీ సత్యం సత్యమే ఉంటాయి. అయితే నేను ఇంజెక్షన్ తీసుకోలేకంట నాకైతే చాలా మంది అంటారు కదా వేడి నీళ్ళు తాగండి, నాకు కానీ నచ్చదు వేడి నీళ్ళు, సో నేను తాగలేదు. నా ఇంట్లో చాలా మంది అలాగ కొంచెం అబ్జెక్షన్ పెట్టారు. అప్పుడు కొంచెం మా హస్బెండ్ తమ్ముడుకు కూడా కొంచెం ఎఫెక్ట్ వచ్చింది, జస్ట్ లైట్గా, అందరికీ భయం పడిపోయారు. కానీ మెడిటేషన్ వల్ల వాళ్ళ దగ్గర నేను వెళ్ళడం, వాళ్ళకి చూడడం అన్నీ నేనే చేసాం. అంటే లోపల భయం ఉంటేనే మనకి ఏదైనా అటాక్ వస్తాయి. ఇవన్నీ మనకి సబ్జెక్ట్ క్లాస్ ద్వారా తెలిసిపోయింది. అందుకని ఆ ఫియర్లెస్, పత్రి సార్ అంటారు కదా మన ముందు ఫియర్లెస్ గా రావాలి. పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ లో మనం ఉన్నామంటే అందరికీ ఇది ఫస్ట్ మనకి నేర్చుకోవాలంటే ఫియర్లెస్ ఎలాగునండి. ఆ ఫియర్లెస్ ఇప్పుడు ఎలాగుంది అంటే రాత్రి 2-3 గంటలకి కూడా నేను నా వీధిలో సింగిల్ గా తిరుగుతాం, భయం ఉండదు నాకు. అంటే యాజ్ ఎగ్జాంపుల్ గా నేను ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కూడా చేసుకుంటామని. దాని తర్వాత ధ్యానంలో వచ్చిన తర్వాత ఇంట్లో ఎన్వైరన్మెంట్ కూడా చాలా మారిపోయింది. ప్రేమ్ కరుణ తత్వ మన ఫ్యామిలీకి మనం ఎలా తీసుకొని వచ్చాం, మన సోల్ ప్లానింగ్ ఏంటి, ఇవన్నీ తెలిసిపోయింటే అంటే ఒక ఈజీ అవుతాయి మన లైఫ్ జర్నీ చాలా. మన గురుగారు మెడిటేషన్లో మనం తీసుకొని వచ్చిన తర్వాత నీ లైఫ్లో ఏ జరుగుతుంది దానికి కారణం నువ్వే. ఇంకా ముందు అయితే మన అందరికీ కంప్లైంట్ చేసాం లైక్, కింటూ ఇప్పుడు మనకి అర్థం అయింది కదా మన సోల్ ప్లాన్ ఏంటి, మన ఫ్యామిలీ జర్నీ ఏంటి, ఇలాగా ఈ సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత చాలా ఈజీ అయిపోయింది నా జర్నీ. అందుకని మన గురువు గారికి చాలా thank you. ధ్యానం మన లైఫ్లో తీసుకొని వచ్చి మన యాక్సెప్ట్ చేసామని ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది నా లైఫ్ అంటే. Thank you.
ఈ చెల్లిగారు ఈ మాస్టర్స్ గట్టిగా క్లాప్స్ కొడదాం, ఇంకా గట్టిగా. Raichur master madam.